నమస్తే అండి, ఐవి రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ చేపల పులుసు. మీరు ఫస్ట్ టైం చేపల కూర వండుతున్నా సరే పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడ చూపించిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. మీరు ఎప్పుడు చేపల కూర వండినా సరే ఫ్రెష్ చేపని సెలెక్ట్ చేసుకుంటేనే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఎంచుకున్న చేప మీదే కూర రుచి అనేది ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా మసాలా రెడీ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో ఐదు లవంగాలు, రెండు యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక వెల్లుల్లిపాయని ఒలిచి వేసుకోవాలి. రెండు ఇంచుల అల్లాన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకున్నాను. ఎందుకంటే కేజీన్నర చేప ముక్కల్ని వండుతున్నానండి, అందుకే కాస్త ఎక్కువగా వేసుకున్నాను. పెద్ద నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువ సైజులో చింతపండు తీసుకుని కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇది కాసేపు నానిన తర్వాత చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇక మనం కూర కోసం స్టవ్ మీద కాస్త వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుని four to five tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సేపు వీటిని వేపుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఆ మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ కడిగి పోసుకోవాలి. సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి దీనిపైన మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే ఈ ఉల్లిపాయ అంతా చక్కగా ఉడుకుతుందండి. చేపల కూరలో కారం కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఇక దీన్ని మొత్తం అంతా ఈ ఉల్లిపాయ పేస్ట్తో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ప్యాన్లో సమానంగా పట్టేటట్టు వేసుకోవాలండి. ఒక ముక్క పైన ఒకటి వచ్చేటట్టు వేస్తే ముక్కలు అనేవి విడిపోతాయి, సరిగ్గా కుక్ అవ్వు. కాబట్టి వెడల్పు ప్యాన్లో చేపల కూర వండుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇందులోనే కొద్దిగా వాటర్ ఇలా పైనుండి పోయడం వల్ల ముక్క లోపల నుండి బాగా కుక్ అవుతుంది, అడుగున అంటుకోకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలన్నీ ఒకవైపు బాగా కుక్ అయినాయండి. ఇక వీటన్నింటినీ మనం రెండో వైపుకు తిప్పుకోవాలి. మీకు కావాలంటే మరొక స్పూన్ సపోర్ట్ తీసుకుని ఈ ముక్కలు ఏవి విడిపోకుండా జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పుకోవాలి. మొత్తం అన్నీ తిప్పడం పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి మరొక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అప్పుడే ముక్క లోపలి వరకు నీట్గా కుక్ అవుతుంది. ఇక ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గొజ్జుని ఇందులో వేసేసుకోవాలి.
అలాగే సరిపడా ఎసరు కూడా పోయాలండి. ఎందుకంటే మనం పులుసు కూర చేసుకుంటున్నాం కనుక ముక్కలు పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, తర్వాత కూర అంతా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కదుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కనీసం ఇరవై నిమిషాల టైం అయినా పడుతుందండి. అప్పుడే కూర నీట్గా లోపలి వరకు ముక్క ఉప్పు కారం పులుపు పీల్చుకుని బాగా ఉడుకుతుంది. చివరిగా ఉప్పు కారం చెక్ చేసుకుని తక్కువైనట్టయితే వేసుకోవాలండి. మనకి పులుసు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకి దించేసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. చేపల కూర ఎప్పుడు చేసినా సరే మరీ వేడివేడిగా కాకుండా కనీసం రెండు మూడు గంటల తర్వాత తింటే ముక్క వీటన్నింటినీ బాగా పీల్చుకుని వెంటనే తిన్నదానికన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. అసలు చెప్పాలంటే మార్నింగ్ చేసిన కూర ఈవినింగ్కి మరింత రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ చేపల కూర రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.